హాయ్ అండి. ఎప్పుడు వంకాయలతో రొటీన్ కర్రీస్ కాకుండా ఈ రోజు అయితే కొత్తగా నేను వంకాయ వెల్లుల్లి కారం అయితే ట్రై చేశాను. నేను ఒకసారి అయితే గుడ్డు వెల్లుల్లి కారం ట్రై చేసిన, అది మా బావకు నచ్చలేదంట. కానీ ఈ వంకాయ వెల్లుల్లి కారం మాత్రం చాలా బాగా నచ్చింది అన్నారు. మీలో ఎంతమంది ఇలా వంకాయ వెల్లుల్లి కారం చేస్తారో కామెంట్ చేయండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ అనమాట. వంకాయల్ని పెద్దగా నిడువుగా సాంబార్ ముక్కల్లాగా కట్ చేసుకొని ఉప్పు వాటర్లో వేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ఎండు కొబ్బరి వేసి మిక్సీ పట్టాక అందులోనే ఉప్పు, కారం, జీలకర్ర, ధనియాల పొడి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి పొడి చేసుకోవాలి. ఈ కూర నేను Indus Valley fry pan లో చేశాను. నా కూపన్ కోడ్ ధర్మానా యూజ్ చేస్తే మీకు ఇండస్ వ్యాలీ వెబ్సైట్ లో ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఈ ఫ్రై పాన్ తో ఫ్రీగా నాకు చెక్క గరిట ఒకటి వచ్చింది. ఫ్రై పాన్ లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసి ఉప్పు పసుపు వేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మనము వంకాయలు బాగా మగ్గించుకోవాలి. వంకాయలు బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న వంకాయ వెల్లుల్లి కారాన్ని వేసుకొని బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. అంతే, వంకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోద్ది. మంచి ఫ్లేవర్ అయితే వచ్చింది ఫ్రై చేస్తున్నప్పుడే. ఈ వెల్లుల్లి కారం అనేది ఒక్క వంకాయతోనే కాదు, దొండకాయ, బెండకాయ, గుడ్డు, బంగాళదుంప ఇలాగా ఏ కర్రీలోకైనా మనం ఈ వెల్లుల్లి కారాన్ని వేసుకొని చేసుకోవచ్చు. వంకాయతో ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. Bye bye.